అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో దసరా ఉత్సవాలు ఘనంగా జరిగాయి దసరా అంటే అమలాపురం అమలాపురం అంటే దసరా అని స్థానిక ఎమ్మెల్యే భక్తుల ఆనందరావు వ్యాఖ్యానించారు రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా అమలాపురం పట్టణంలో ఏడు చోట్ల భారీ ఉత్సవాలు జరిగినట్లు ఆయన తెలిపారు దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో ఈ వేడుకలు విజయవంతంగా నిర్వహించబడినందుకు కృతజ్ఞతలు తెలిపారు ఈ రాష్ట్రం మీద ఏ సైకో కన్ను పడకూడదని అమ్మవారిని ప్రార్థించాను అని రాష్ట్ర కార్మిక శాఖ మంత్రి శెట్టి సుభాష్ అన్నారు అదేవిధంగా కరసాము కత్తిసాము అగ్గిబరాట మొదలైన విద్యలను నేర్పిన గురువులకు కృతజ్ఞతలు తెలిపారు కోనసీమ ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలియజేస్తూ అమలాపురం ఎంపీ హరీష్ బాలయోగి మాట్లాడుతూ ప్రభుత్వ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుని పండుగను విజయవంతం చేస్తామని పేర్కొన్నారు ఈరోజు ముందుగా రాష్ట్ర ప్రజలందరికీ కూడా విజయదశమి ఈ రాష్ట్రం సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని కోరుకోవడం జరిగింది అయితే ఈ విజయసంద విజయదశమి సందర్భంగా మరి బేతాళని పూజించడం ఆయుధాలని ఇంట్లో ఉన్న ఆయుధాలని మరి ఆ రోజున పూజించడం అలాగే అమలాపురం పురవీధుల్లో మరి కర్ర సాము కత్తి సాము చేసుకుంటూ తెల్లవారులు మరి వాళ్ళకి వచ్చిన విద్య ఏదైతే తరతరాల నుంచి పూర్వీకులు మరి కర్రస్వాము కత్తి నేర్చుకుంటూ గురువులు గురువుల దగ్గర నేర్చుకుంటూ యువతరం ముందుకు సాగుతూ ఉందో మరి ఈ సాంప్రదాయ సంస్కృతిని తరతరాల నుంచి ముందుకు తీసుకెళ్తున్న ఈ కళాకారులు అలాగే కరసాము కత్తి స్వాము గురువులు అందరూ అందరికీ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను ఇలాగే ఈ సభ ఈ సంస్కృతి సాంప్రదాయాలని కొనసాగించాలని ఏ సైకో కళ్ళు ఈ రాష్ట్రం మీద పడకూడదని భగవంతుని కోరుకుంటూ అందరికీ నమస్కారం కోనసీమ జిల్లా ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా ప్రతి వీధి కూడా ఒక పండుగ పండుగ వాతావరణం లాగా జరుపుకుంటారు అందరికీ కూడా రాత్రి నుంచి పగలు వరకు కూడా జరుపుకునే కార్యక్రమాలు ఇవన్నీ మేమందరం కూడా అన్ని చర్యలు కూడా తీసుకున్నాం ప్రభుత్వం వైపు వీరందరూ కూడా చేసుకునే కా ఈ కార్యాచరణ కూడా ఎటువంటి ఇబ్బందులు కూడా రాకూడదని కూడా అలాగే ఇక్కడ ఉన్న వారందరూ కూడా ప్రశాంతంగా సంతోషంగా కూడా జరుపుకోవాలని ఉద్దేశంతో అన్ని విధాలుగా కూడా చర్యలు తీసుకోవడం జరిగింది మరొక్కసారి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను మిత్రులందరికీ నమస్కారం దసరా అంటే అమలాపురం అమలాపురం అంటే దసరా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా లేని విధంగా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో ఎనిమిది చోట్ల ఈ అమలాపురం పట్టణంలో చేడి తాలంకానా దసరా ఉత్సవాలని ఘనంగా జరుపుకోవటం చాలా సంతోషకరం ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారి డిప్యూటీ సీఎంగా మోడీ గారి యొక్క నాయకత్వంలో ఈ యొక్క పండుగని ఘనంగా జరుపుకుంటూ వారందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదములు